ఒక నెంబర్ రప్పించిన తర్వాత వేరే బండి తక్కువ కెమెరా చూస్తే కెమెరా నెంబర్ మంచిగా దొరకాలి. లాస్ ఇటువంటి తెలిసి తప్పులు చేస్తే లాస్ అవుతాయి, దాని సమాజం నాశనం అవుతుంది, వ్యవస్థ పాడైపోతుంది. ఇవన్నీ పెట్టడం వల్ల ఈగలు, దోమలు, మొత్తం వర్షాకాలం బెల్లం కాలుతుంది, అంతా బయటకు వచ్చి అనారోగ్యం పాలవుతారు. కాబట్టి మీకు మా జిల్లా ఎస్పీ గారు గౌరవ సుధీర్ రామనాయక్ ఐపీఎస్ ఆదేశం మేరకు ప్రతి గ్రామంలో కూడా ప్రతిరోజు చేస్తాం. ఎవరన్నా ఇటువంటి దొరికినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, సందేశం జైల్లో పెడతాం. కాబట్టి మీరు మాకు ఇటువంటి అవకాశం ఇవ్వద్దు. మీరు మంచిగా ఉండండి, అందరూ మంచిగా ఉండండి. మా పోలీస్ సర్వే గారు మాట్లాడతారు.
సార్, గౌరవనీయులైన మన డిఎస్పీ సార్కి, అదేవిధంగా మన జిల్లా SP sir Sudheer Ramanathan Kekan IPS sir ఆదేశాల మేరకు ఈరోజు మన గిర్నితండ గ్రామం లోపల ఈ cordon and search అంటే కట్టడి ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ గ్రామం బాగుపడాలి, మీ గ్రామంలో ఉండేటువంటి పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, అందరూ కూడా ఉద్యోగం సాధించుకోవాలి. మనకు పక్కన మార్కెట్ ఉంది, మార్కెట్ లోపల కూడా ఏదో ఒక పని చేసుకొని బతకాలి. అనవసరంగా ఇల్లీగల్ సంబంధించినటువంటి ఇది అంత అసాంఘిక. ఇప్పుడు ఈ కుటుంబ ఈ పిల్లం నేను ప్రత్యక్షంగా లోపల పోయి చూస్తే ఎంత దారుణంగా ఉందంటే, చూస్తే ఇక్కడ అది 80 ఫీట్ మెయిన్ రోడ్ ఉంటుంది. జస్ట్ 5-10 అడుగులు పోగానే మొత్తం దారుణంగా ఉంది. ఈగలు, దోమలు, మొత్తం బురద. అక్కడ చూస్తే మీరు ఎట్లా ఉంటున్నారో అసలు నాకైతే పరిశాన్ అనిపించింది. ఒక 10 నిమిషాలు కూడా ఉండలేని పరిస్థితి. వెంటనే మాస్క్ పెట్టుకున్నాం. అంటే మేమే అంత ఇబ్బంది పడుతున్నాం అంటే చిన్న పిల్లలు ఉన్నారు. అలా చూసినట్లయితే నెల పిల్లవాడు ఉన్నాడు, 5 నెలల పిల్లవాడు, సంవత్సరం పిల్లవాడు, చాలా మంది ఉన్నారు. మరి మీరు ఎట్లుంటారో అర్థమవుతలేదు. ఆ వచ్చేది మా అంటే 1,00,000 రూపాయలు పెట్టేది బయటికి రాదు. కాబట్టి మీరే ప్రత్యక్షంగా చూస్తున్నారు, చాలా దారుణంగా ఉంది. అక్కడ కుటుంబ తయారు చేసేటువంటి కొన్ని మన పొయ్యిలు కనపడ్డాయి. తర్వాత పక్క పొంటి ఆ జాగిరి అంతా కూడా మన నానబెట్టినటువంటి వాష్ ఉంది, అది బయట పోస్తే మొత్తం 1 కిలోమీటర్ వరకు వస్తుంది ఆ స్మెల్. మరి మీరు ఎట్లా తట్టుకుంటారో అర్థం కావట్లేదు. మీ వాడను మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది, మీ పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. పరిశుభ్రత లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు అసలు వర్షాల సీజన్, దానికి తోడుగా అక్కడ బురద, అంత చెత్త చెదారం, ఒక పక్కన కుటుంబ వాష్, అదంతా చూసినట్లయితే ఆ ఈగలు, దోమలు, మీరు తినేటువంటి ఆహారంకి వచ్చినా లేకపోతే అక్కడ ఉండేటువంటి దోమలు కొడితే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. రకరకాల మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, రకరకాల వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు తొందరగా బయటపడండి, దాన్ని కంట్రోల్ చేసుకోండి. కంట్రోల్ చేసుకుంటే మీ వాడే బాగుపడుతుంది. కేసముద్రం మొత్తం కాదు, మీరు బంద్ చేసుకుంటే మీ వాడే బాగుపడుతుంది. లేదు సార్ మేము ఇంట్లో పెట్టుకుంటామంటే మీ ఇష్టం. ఇలా చెక్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇంతసేపు సార్ చెప్పినట్టు బైకులు ఉన్నాయి. ఆ బైకులు చూడు, ఒక్కదానికి ఒక నంబర్ లేదు, లైసెన్స్ లేదు, ఎటు చూసినా అంత దారుణంగా ఉంది. ఎవరికైనా గుద్దినట్లయితే మీకు ఇన్సూరెన్స్ రాదు, ప్లస్ ఆ బండి ఆయనకి ఇన్సూరెన్స్ రాదు, లక్షల లక్షలు హాస్పిటల్ పాలవుతుంది. కాబట్టి దయచేసి అందరు కూడా బండికి నంబర్లు వేయించుకోండి ఇమీడియట్లీ. ఎస్ఐ గారు ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ బండి నంబర్ వేసుకుంటేనే బండి అండి, లేకపోతే ఆ బండి పోలీస్ స్టేషన్లో పెట్టి బండి నంబర్ వేసుకొని వస్తేనే మనం ఆ బైక్ అనేది వాళ్ళకి ఇవ్వాలి. లేదు అంటే పోలీస్ స్టేషన్లో పెట్టి ఏం కాదు, ఎవరన్నా అడిగితే నా పేరు చెప్పు, మా సార్ ఇవ్వద్దన్నానని చెప్పు. లేకపోతే రేపు యాక్సిడెంట్ అయిందనుకో, నీకే కాలు చేయరు, నీకు రూపాయి రాదు, అవతలైనకు రాదు, లేకపోతే తీసుకొచ్చి మీ ఇంటి ముంగట పెడతారు. కాబట్టి అట్లాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరు కూడా బైక్లో నంబర్లు వేసుకోవాలి, పేపర్లన్నీ కూడా తెచ్చుకోవాలి. లిక్కలు ఏర్లు అయిపోతుంది, మరి తాగితే బతుకుతారా? ఎప్పుడో పండుగ, పీస్ పండుగ లేకపోతే దాంట్లో పండుగ ఉన్నప్పుడు అంటే తాగాలి. ప్రతిరోజు ఇట్లా తాగినట్లయితే ఇబ్బంది పడుతుంది. కాబట్టి మేము చెప్పిన మీరు గుర్తుపెట్టుకొని మాకు పోలీసులకు సహకరించాలని కోరుతూ ఎస్ఐ గారు
ప్రోగ్రామ్కి
राजा, अरे और राजू इधर है।
నడిపినటువంటి డిఎస్పీ గారికి అలాగే నమస్కారం. ముందు గిరితండ గతంలో మేము తండలో పెట్టినాం, అయినా కానీ మళ్ళీ ఒకసారి అసలు మ్యాక్సిమం అసలు దొరకదు సార్ అని చెప్పేసి అన్నా నేను సార్కి. అయినా ఒకసారి పెడదాం, ప్రయత్నం చేద్దాం అని చెప్పేసి అన్నారు. వేరే ఏరియాలలో, వేరే మండలాలలో, పెద్ద పెద్ద ఊళ్ళలో పెట్టేది కాటన్ సెర్చ్. మన కేసముద్రంలో ఓన్లీ గిరితండ. గిరితండ అంటే మెయిన్ రోడ్డు పక్కన రెండు బజార్లు ఉంటాయి. రెండు బజార్లకి అటు ఒక గల్లీ, ఇటు ఒక గల్లీ. ఆ చిన్న గల్లీలలో ఇన్ని బండ్లు దొరికినాయి. వేరే ఏ ఊర్లలో కూడా ఇన్ని బండ్లు దొరకలేదు. దగ్గర దగ్గర 50 బండ్లు ఉన్నాయి. ఇక మీరే అర్థం చేసుకోండి మీ ఏరియాలో మరి మీ పక్కన వాళ్ళు మీరు మీరు చూసుకోండి, లేకపోతే మీరు మీరు సొంతంగా మీరు ఆలోచన చేసి పిల్లలకి ఇబ్బంది పడ్డాం, డెంగ్యూలు ఇవన్నీ ఫీవర్లు వస్తే కూడా ప్రాబ్లం అవుతుంది. ఇన్ని రోజులు కష్టపడుకుని సంపాదించిన సొమ్ము.